राष्ट्रीय सैल्यूट, सलामी।
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
నమస్తే అండి. నెల్లూరు జ్యుడిషియల్ జిల్లా ప్రజలందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. మనకి ఈ కాన్స్టిట్యూషనల్ డే మామూలు ప్రజలకి ఎంత ముఖ్యమో అంతకంటే ఈ న్యాయ వ్యవస్థలో ఉన్న మనందరికీ కూడా చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈ కాన్స్టిట్యూషన్ రాకముందు మనం ఎలా జీవించామో, కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాత మనం ఎలా జీవించాము అనే దానికి మనకి చాలా డిఫరెన్స్ అయితే కనబడుతుంది. ఇదివరకు మనం ఒక చదువుకోవాలంటే వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు వచ్చేటప్పటికి అన్నీ మన దగ్గరే ఉన్నాయి. Equality before law and equal protection of laws within the territories of India అనే మన ఈ కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్తో ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పగలుగుతాము. ఇంకా మా జ్యుడిషియరీలోకి వస్తే, నెల్లూరు judiciary last year more than 32,000 కేసెస్ని మేము మొత్తం మా జిల్లా జ్యుడిషియల్ ఆఫీసర్లు అందరూ కూడా కలిపి చేయడం జరిగింది. అందులో మోర్ దాన్ 16,000 లోక్ అదాలత్ సెటిల్మెంట్లో సెటిల్ అయ్యాయండి. అదేవిధంగా మా ఆఫీసర్స్ అందరం కూడా మా వంతు మేము కృషి చేస్తున్నాం, యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ వర్క్ చేస్తూ. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ మా సక్సెసర్ ఇప్పటికంటే కూడా ఇంకా గొప్పగా చేశారని చెప్తారని అనుకుంటున్నామండి. Thank.
Thank you.
గణతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన జిల్లా కోర్టు ఆవరణంలో డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఆధ్వర్యంలో వారి ఫంక్షను, తదుపరి మన ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇది ఇక్కడ మన బార్ అసోసియేషన్ తరఫున జరగడం జరిగింది. ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు మనం ఈ స్వాతంత్ర రిపబ్లిక్ డేని గౌరవిస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన దశ ఉంది. మేధావులైనటువంటి మనము ఈ భారత రాజ్యాంగమే మనకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ అనుకోవాలి. దానికి మనం ఎక్కడ భంగం జరిగినా పోరాడడానికి సిద్ధంగా ఉండాలి. మనం ఇప్పుడు కూడా టైటిలింగ్ యాక్ట్ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగి మనం అది రద్దు చేయాలనే క్రమంలో ఉన్నాం. అయినా ఈరోజు మనమైతే స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నాం, కానీ ఇంకా చాలామందికి దళిత వర్గాలకి నిజమైన స్వాతంత్ర్యం, అణగదొక్కి వేయబడేవాడికి స్వాతంత్ర్యం రాలేదు. ఆ క్రమంలో మనమందరం మనమే స్వాతంత్ర్యాన్ని, గణతంత్రాన్ని అనుభవించకుండా ప్రతివాడికి హక్కుల పరంగా, రాజ్యాంగ పరంగా నెరవేరాలని మనం కృషి చేయాలని, సొంత లాభం కొంత మానుకొని కొంతమంది కోసమైనా మనం ప్రయత్నించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.